హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈ స్టోరీకి మీ కామెంట్స్, మీ లైక్స్ చూసి నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు స్టోరీలో ఏమనిపించిందో ఖచ్చితంగా కామెంట్స్లో తెలపండి. అప్పుడే నేను ఇంకా ఇంట్రెస్టింగ్గా ఇవ్వగలను. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రియసఖి 20th part. హాల్లో లైట్ ఆపేసి ఉంది. లైట్ వేసి అలాగే స్టెప్స్ ఎక్కి గదిలోకి వచ్చాడు గగన్. డోర్ లాక్ చేసి లేదు. తలుపు తీశాడు గగన్. బోర్లా తిరిగి పడుకుని కాళ్ళు రెండు మెలివేసి సీరియస్గా ఏదో బుక్ చదువుకుంటూ ఉంది ధరణి. అందేయలతో అందానికే వన్నె తెచ్చిన ఆమె పాదాలు ఇంకాస్త పైకి రాగా కనీ కనిపించని ఆమె నడుము సోయగాలు, పచ్చగా మెరిసే ఆమె వీపు, ఆమె జడ బరువు ఎక్కువై పక్కకు వాలింది. ఆమె వీపు మీద అదృష్టం చేసుకున్నట్టు గర్వంగా వాలిపోయి ఉన్న మల్లెమాల. దీర్ఘంగా ఆలోచిస్తోంది. అంతే దీర్ఘంగా ఎదురు చూస్తోంది. అతన్నే తలుచుకుంటోంది. అతని గురించి కలలు కంటోంది. అతను తలుపు రాగా నవ్వుకుంటోంది. మొత్తానికి అతనికై నిరీక్షిస్తోంది. అచ్చం రాసలీల సమయంలో కన్నయ్యకై ఎదురుచూసే రాధల. బుక్ ముందుంది కానీ దాని మీద ధ్యాస లేదు. ఆమె ధ్యాస అంతా అతని మీదనే. కొన్ని క్షణాల పాటు ఆమె లోకంలోకి వెళ్ళిపోయాడు అతను. అతని వెచ్చటి ఊపిరి ఆమె మెడ మీద తగలగానే ఉలిక్కిపాటుగా చేతిలో బుక్ వదిలేసింది. అతని వెచ్చటి ముద్దు ఆమె వీపు మీద తగలగానే గట్టిగా కళ్ళు మూసేసింది. దిండులో ముఖం దాచేసుకుంది. అతని స్పర్శ ఈజీగానే గుర్తుపట్టేసింది. అతని చెయ్యి ఆమె నడుము మీదకి చేరగానే వెల్లెలకలా తిరిగింది గబుక్కున. అరమోడ్పు కళ్ళతో అతన్ని చూసింది. అతని ఊపిరి ఆమె ముఖాన్ని తాకుతోంది. అతని ముఖం ఆమె మెడవంపులో చేరిపోయింది. అప్రయత్నంగా అతని చుట్టూ చేతులు వేసింది. కేవలం కొన్ని క్షణాలు ఆమె కౌగిలిలో ఉండిపోయి దూరం జరిగాడతను. అతన్ని చూస్తూ లేచి కూర్చుంది. ఆ క్రమంలో చీర చెదిరి కనబడుతున్న ఆమె నాభి అందాలు అతనికి కనువిందు చేయగా తల విదిలించి వాష్రూంలోకి వెళ్ళిపోయాడు గగన్. ఆమె పెదవుల మీదకి నవ్వు వచ్చేరింది. సిగ్గుతో శరీరం వణికిపోయింది. దీర్ఘంగా నిట్టూర్చి అతనికి డ్రెస్ తీసిపెట్టింది. బెడ్ సరిచేసి కిందకెళ్ళిపోయింది. మరో 10 నిమిషాల తర్వాత అతను కిందకొచ్చాడు.
అతను వాడిన పర్ఫ్యూమ్ ఆమెను చుట్టేసింది. అతను మెట్లు దిగి వస్తుంటే ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ వెళ్ళి కౌగిలించుకోవాలి అనిపించింది తనకి. ఆ రోజు ఎప్పటికొస్తుందో నిట్టూర్చింది. ఆమె ముందుకు వెళ్ళి ముఖం మీద చిటికలు వేశాడు. తేరుకుని అతని వైపు చూసింది. నిలబడి కలలు కంటున్నావా అని అడిగాడు డైనింగ్ టేబుల్ ముందు కూర్చుంటూ. తల అడ్డంగా ఊపింది. అతను ఒక్కింత సీరియస్గా చూశాడు. కూర్చో, పర్వాలేదు, తర్వాత తింటాను. ఇలాంటివి మనకు పడవు కానీ మర్యాదగా కూర్చో అని అతను అనగానే ఇంకొక మాట మాట్లాడకుండా చైర్లో కూలబడింది. నీకు మాటలొచ్చా అని గగన్ అడుగుతుంటే అయోమయంగా చూసింది. నిన్నే వచ్చు మెల్లిగా అంది తను. రోజులో ఎన్ని వర్డ్స్ మాట్లాడతావు? ఓ 100 లేక 1000 అతను అడిగాడు. అలా ఎలా చెప్తారు అని మనసులో అనుకుంది కానీ పైకి అడగలేదు. చెప్పు. అలా ఎలా తెలుస్తుందండి బిక్కమొహం వేసుకుని అడిగింది ధరణి. అప్రాక్సిమేట్గా చెప్పు. అతను ఎందుకు అలా అడుగుతున్నాడో అర్థం కాలేదు ధరణికి. ఏమో. ఉఫ్, ప్లీజ్ కాస్త మాట్లాడు అన్నాడు గగన్. అతను అలా అనగానే చప్పున తలదించింది దిగులుగా. అలాగే అంది ధరణి మెల్లిగా. తిను, తింటున్నాడు అతను. ఇటు చూడు అని ఆమె అనగానే తల ఎత్తి చూసింది. తినేటప్పుడు ఎక్కువ ఆలోచించకూడదు తెలీదా అన్నాడు గగన్. ఎందుకు? అయోమయంగా చూసింది ధరణి. ఎందుకంటే తినేటప్పుడు మన బ్రెయిన్ కేవలం దానికి అవసరమయ్యే లిక్విడ్స్ని రిలీజ్ చేయమని డైజెషన్ సిస్టమ్కి సిగ్నల్ ఇస్తుంది. నువ్వు థింకింగ్ చేసావనుకో ఆ పని మర్చిపోతుంది అన్నాడు తాపీగా. అతను చెప్పిన విధానానికి నోరు తెరిచి చూసింది. ఎక్కువ చెంచకుండా తిను. మౌనంగా తింటోంది ధరణి. ఏదో గుర్తుకొచ్చిన వాడిలా ధరణి వైపు తల తిప్పి చూశాడు గగన్. తన వైపే చూస్తుంటే ఎందుకో అర్థం కాలేదు. తన ముఖంలో ఏమైనా ఉందా అని తడిమి చూసుకుంది. ఆమె అలా చేయగానే నవ్వాడు గగన్. ఈసారి పైకే. నవ్వుతారేంటి, ఏమైనా ఉందా అండి అంది అయోమయంగా చూస్తూ. తెలియకుండానే అతని మరొక చెయ్యి ఆమె తల మీద చేరిపోయింది. తల నిమిరాడు. ఏమీ లేదు తిను మంద్రంగా చెప్పాడు.
రేపు నా ఫ్రెండ్ ఇంటికొస్తుంది అని అంది ధరణి. ఓహ్ రమ్మను, నేనుంటానుగా రేపు ఇంట్లో అన్నాడు గగన్. అవునా, అయితే రేపు తన్ని రావద్దని చెప్తాను అని ధరణి అనగానే ముఖం చిట్లించి చూశాడు. తనేమందో అర్థమై నోటి మీద చెయ్యి వేసుకుంది తల అడ్డంగా ఊపుతూ. అతను తినడం కంప్లీట్ చేసి స్పూన్ ప్లేట్లో వదిలేసి వాటర్ గ్లాస్ తీసుకున్నాడు. మంచినీళ్ళు తాగి పక్కన పెట్టి కళ్ళు ఎగరేశాడు ఆ విషయం చెప్పమన్నట్టు. మీరంటే భయం తనకి అంది ధరణి. ఆ మాటకు వింతగా చూస్తూ, నేనేమైనా గోస్ట్నా నన్ను చూసి భయపడ్డానికి అంటూ కళ్ళు చిన్నవి చేశాడు. ఆహా ఆహా, అది కాదు, నా ఉద్దేశం అది కాదండి. మరి ఏది అని అడిగాడు. సరిగ్గా మీరు ఒకరిని కొడుతున్నప్పుడు చూసింది, అందుకే మీరంటే భయం, ఇంకేం లేదు అంది అతనేమైనా తప్పుగా అనుకుంటాడేమోనని భయపడి. నువ్వు చెప్తున్నది నాకు అర్థం కావడం లేదు. కొన్ని రోజుల క్రితం షాపింగ్ మాల్ దగ్గరలో ఉన్న జంక్షన్లో ఒక అతన్ని ఇష్టం వచ్చినట్లు కొడుతున్నారు కదా, అప్పుడు మేము అక్కడికి ఉన్నాం. మెల్లిగా కళ్ళు మాత్రం పైకెత్తి అతన్ని చూసింది ధరణి. ఓహో, మిమ్మల్ని కూడా కొడతానా? అతని చూపు ఇంకా సీరియస్గా ఉండేసరికి, అలా కాదండి. మరెలా? తనని ధరణి ఎలా తనని కన్విన్స్ చేస్తుందో చూడాలని అతను అంత సీరియస్గా నటిస్తున్నాడు. మీరు హీరోలా ఫైట్ చేస్తుంటే విజిల్ కూడా వేసింది, కానీ ఆ హీరో మీరు అని తెలిసేసరికి టెన్షన్ పడిపోయింది, అంతే, ఇంకేం లేదు అని అంది ధరణి తెగ టెన్షన్ పడిపోతూ. నీకోసం నేను రేపు ఇంట్లో ఉండాలి అనుకున్నాను, ఇండైరెక్ట్గా వెళ్ళిపో అంటున్నావు కదా, వెళ్ళిపోతాను నవ్వుతా చేస్తూ అన్నాడు గగన్. అయ్యో, నేను అలా అనలేదు, మీరు ఇంట్లోనే ఉండండి. అర్థమైంది, నీ ఉద్దేశం అదే. అస్సలు కాదండి భయంగా చెప్పింది ధరణి. ఒకవైపు క్లియర్గా ఉంటుంటే కాదంటావేంటి? చైర్ల నుండి పైకి లేచాడు. ఆమె కూడా లేస్తుంటే ఒక్క చూపు చూశాడు. గబుక్కున కూర్చుని మిగిలింది తినడం స్టార్ట్ చేసింది. పాకెట్లో ఉన్న ఫోన్ బయటికి తీసి హాల్లో సోఫాలో కూర్చున్నాడు. చెప్పు శత్రు. సార్, మేడం గారి ఫ్యామిలీ గురించి కనుక్కున్నాను. మేడం గారి ఫాదర్ సత్యనారాయణ, మదర్ సుమతి. అన్నా తమ్ముళ్ళు కానీ అక్కా చెల్లెలు కానీ ఎవరూ లేరు మేడం గారికి. మేడం గారి ఫాదర్ సత్యనారాయణ 25 సంవత్సరాల కిందట ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యారు. దాదాపు 15 ఏళ్ల నుంచి మన కంపెనీలోనే పనిచేస్తున్నారు అని శత్రు ఇంకా చెబుతుంటే, శత్రు, నేను అడిగింది ఇది కాదని నీకు తెలుసు, ఇవన్నీ బయటికి తెలిసినవి అన్నాడు సీరియస్గా. సార్, ఇంతకంటే ఇంకేం తెలియలేదు సార్. అంతేకాదు, మేడం గారి ఫాదర్ ఊర్లో ఎంక్వైరీ చేయించాను. ఎవరో కొంతమంది బంధువులు తప్ప ఇంకెవరూ లేరు. ఏదో పాడుబడిన ఇల్లు అంతే సార్ నిజాయితీగా చెప్పాడు శత్రు.
శత్రు, లిజన్ సృజన్ అని గగన్ అనగానే అప్పటికే అతని దగ్గరికి వస్తున్న ధరణి గగన్ మాటలు విన్నది. శత్రు, ఈ నైట్కి రెస్ట్ తీసుకో, రేపటి నుంచి నీ వర్క్ స్టార్ట్ అవుతుంది అని కాల్ కట్ చేశాడు గగన్. సృజన్ పేరు వినిపించింది ధరణికి. వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ అర్థం కాలేదు ఆమెకి. అతన్ని అడిగే ధైర్యం చేయలేకపోయింది ధరణి. ఆమె ముఖంలో భావాలు గమనించి ఒళ్ళు విరుచుకుంటూ సోఫాల నుండి లేచి నిలబడ్డాడు. మౌనంగా అతనితో పాటు నడిచింది. సృజన్ మీకెలా తెలుసు? అడగకుండా ఉండలేకపోయింది. చెప్పడం ఇష్టం లేనట్టు ఏం మాట్లాడలేదు అతను. సృజన్ అంటే కోపమా మీకు? బాధగా అడిగింది. నిద్రొస్తుందా? పద. ఆమె కంటే ముందే వెళ్ళిపోయాడు. అసలేమి జరుగుతుందో అర్థం కావడం లేదు ఆమెకి. అతను తనని పెళ్లి చేసుకోవడం ఏంటి? తనతో జీవితం పంచుకోవడం ఏంటి? మధ్యలో సృజన్ గొడవేంటి? మరోవైపు అతన్ని ప్రేమించే అతని మరదలు వాళ్ళ చుట్టూ అనేక చిక్కుముడులున్నట్టున్నాయి ధరణికి. ఆలోచిస్తూ బెడ్ మీద కూర్చుని వెనక్కి వాలింది. ఏదో ఫోన్ కాల్ సీరియస్గా మాట్లాడుతూ అటు ఇటు తిరుగుతున్నాడు. అతన్ని చూస్తూ చూస్తూ కళ్ళు మూసుకుపోగా నిద్రలోకి జారుకుంది ధరణి. గగన్ వచ్చేసరికి నిద్రపోతున్న ఆమెను చూసి దీర్ఘంగా నిట్టూర్చి ఆమెను హత్తుకుని పడుకున్నాడు. ఎలా పెరగాల్సిన ధరణి ఎలా పెరిగిందో తలుచుకుంటే ఎక్కడో లోపల బాధ. ఇక నుంచి తను మహారాణి. 10 రోజులు యథావిధిగా గడిచిపోయాయి. శ్రేష్ఠ సృజన్ పెళ్లి ముహూర్తాలు కుదిరేశాయి. త్వరలోనే నిశ్చితార్థం అనుకుంటున్నారు. డాడీ, హాస్పిటల్లో ఉన్న అతనికి ఎలా ఉంది అని అడిగింది శ్రేష్ఠ. తను క్యూర్ అయిపోయాడు శ్రేష్ఠ, మన ఇంటికి తీసుకురావాలనుకుంటున్నాను అన్నాడు ప్రసాద్. అవునా, అలాగే చేయండి. ఇంతకీ ఎవరు డాడీ అతను? అతనికి ఎవరూ లేరు శ్రేష్ఠ, నాకు బాగా తెలిసిన వ్యక్తి కొడుకు అన్నాడు ప్రసాద్. సరే డాడీ, నేను బయటికి వెళ్తున్నాను. అక్కడి నుంచి బయలుదేరింది శ్రేష్ఠ. బృందావనం రెస్టారెంట్. సృజన్ కోసం ఎదురు చూస్తూ ఉంది శ్రేష్ఠ. అప్పటికే అరగంట నుంచి ఎదురు చూస్తుంటే ఇంకా రాలేదు అతను. ప్రైవేట్ క్యాబ్ని బుక్ చేసుకుంది. సృజన్ వస్తే ఖచ్చితంగా చంపేస్తుంది, అంత కోపంగా ఉంది శ్రేష్ఠ. డోర్ తీసుకుని ఎవరో రావడంతో సృజన్ అనుకుని కోపంగా కుర్చీలో నుంచి పైకి లేచింది. తెలియని వ్యక్తి కనబడగానే బిగుసుకుపోయి చూసి వెంటనే తేరుకుని, ఏయ్ ఎవరు నువ్వు? ప్రైవేట్ క్యాబిన్లోకి రాకూడదని మేనర్స్ లేదా? కోపంగా అరిచింది శ్రేష్ఠ.
అతనేమాత్రం తొనక్కుండా ముందుకొస్తుంటే భయంతో వెనక్కి అడుగులు వేసింది. ఏ, ఎవరు నువ్వు? మర్యాదగా బయటికి వెళ్ళు. పైకి ధైర్యం చూపించి భయంగానే ఉందామెకి. చైర్ లాక్కుని కూర్చున్నాడతను. నా పేరు రోహన్, ఆర్కే ఇండస్ట్రీస్ CEO అన్నాడు స్టైల్గా కూర్చుని కాలు ఊపుతూ. అయితే నాకేంటి, మర్యాదగా ఇక్కడి నుంచి బయటికి వెళ్ళు అంది శ్రేష్ఠ. అతను నవ్వాడు. రోహన్ నవ్వుతూ ఏదో మాట్లాడబోయేలోపు తలుపు కొట్టిన శబ్దం. సృజన్ ఏమో అని తెగ సంతోషపడిపోయింది శ్రేష్ఠ. ఇద్దరు తలలు తిప్పి చూశారు. సార్, మీకు urgent phone call, important call అన్నాడు రోహన్ పిఏ. అవన్నీ తర్వాత చూసుకుందాం అని రోహన్ అనగా, సార్ అంత టైం లేదు అన్నాడు రోహన్ పిఏ. నిన్ను తర్వాత కలుస్తాను అని హడావుడిగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రోహన్. ఇంకొకసారి ఒక్కతే బయటికి రావద్దు అనుకుంది శ్రేష్ఠ. ఎవడు వీడు ఇంత భయపెట్టిపోయాడు? అయినా ఈ సృజన్ మాత్రం టైంకి రాడు నిట్టూర్చింది శ్రేష్ఠ. ఆ విషయం సృజన్కి చెప్పాలా వద్దా అర్థం కాలేదు. రోహన్తో మాట్లాడిన మాటలు ఒకసారి గుర్తు చేసుకుంది. ఎక్కడ తన పేరు తీసుకొచ్చినట్టు కూడా లేదు. అతనేమైనా పొరపడ్డాడేమో అని ఆలోచనలో కూడా వచ్చాయి. వేరే ఎవరి కోసం వచ్చి ఉంటాడా? లేక తను కనిపించగానే తన వెంటపడి వచ్చాడా? అతన్ని ఎక్కడో చూసినట్టుంది, కానీ గుర్తులేదు. సృజన్ నుంచి కాల్ వస్తుంటే లిఫ్ట్ చేసింది. సృజన్, నేను వచ్చి గంట అవుతుంది అని ఆమె చెప్తుండగా, డాడీకి పెరాలసిస్ అటాక్ అయింది, హాస్పిటల్లో ఉన్నాను అన్న సృజన్ మాటలకి కోపం ఎగిరిపోయి కంగారు వచ్చేసింది శ్రేష్టకి. నేనిప్పుడే వస్తున్నాను అని సృజన్తో అనగానే, అహో వద్దు, నువ్వు ఇంటికి వెళ్ళిపో, డాడీని ఐసీయూకి షిఫ్ట్ చేశాము, కలిసే వీలుండదు అన్నాడు. ఆమె అనవసరంగా ఇబ్బంది పడుతుంది. పర్లేదు, నేను వస్తాను, హాస్పిటల్ నేమ్ చెప్పు. Shreshta, Srujan please address share చేయి, నేను వస్తున్నా అని అక్కడి నుంచి వచ్చేసింది బయటికి. ఆ క్రమంలో రోహన్ గురించి మర్చిపోయింది. పరుగున హాస్పిటల్కి వెళ్ళింది. ఈ మధ్య అందరూ హాస్పిటల్ పాలవడం ఎక్కువ అవుతుందనిపించింది. సృజన్, సడన్గా పెరాలసిస్ రావడం ఏంటి అని అడిగింది శ్రేష్ఠ. తెలీదు అంటూ కుర్చీలో కూలబడ్డాడు. ఆంటీ అక్కడ? అతని భుజం మీద చేయేసి పక్కన కూర్చుంది శ్రేష్ఠ. అమ్మ లేదు, బంధువులది మ్యారేజ్ ఉంటే వెళ్ళింది, నేను చెప్పలేదు, అనవసరంగా కంగారు పడుతుందని అన్నాడు సృజన్. సృజన్, అంకుల్కి ఏమీ కాదు అంటూ అతని చేతిని పట్టుకుంది గట్టిగా. I'm okay, don't worry. నిన్నొకటి అడుగుతాను చెప్పవా? ఏంటి అన్నట్టు చూశాడు సృజన్.
ఇంతకుముందు అంకుల్తో చాలా క్లోజ్గా ఉండేవాడు కదా, ఇప్పుడు అసలు అంకుల్తో మాట్లాడినట్టు కూడా కనిపించడం లేదు, ఏదైనా ప్రాబ్లమా అని అడిగింది. తడబాటు కనిపించకుండా దాచుకుని అదేం లేదు అన్నాడు పొడిపొడిగా. అతను చెప్పాలి అనుకోవడం లేదని అర్థమై మౌనంగా ఉండిపోయింది. ఎన్నో రోజులుగా గమనిస్తోంది, ఏదో సమస్యతో బాధపడుతున్నట్టు కూడా తెలిసింది. కానీ అతను చెప్తేనే కదా తనకు తెలిసేది. అతను చెప్పే వరకు ఎదురు చూడడం తప్ప తనేం చేయగలదు? మీరు నాతో ఏమి చెప్పరు కదా దీనంగా అడుగుతుంటే ఏం చెప్పాలి చిన్నగా నవ్వాడు గగన్. ఏమీ చెప్పట్లేదు అంది ధరణి అలకగా. అసలు నువ్వు సరిగ్గా మాట్లాడితేనే కదా ఏదైనా చెప్పడానికి అంటూ ఆమె మీదకు తోశాడు. దానికి దీనికి సంబంధం ఏంటి? అతను కన్ఫ్యూజ్ చేస్తున్నాడని తెలుసుకోలేకపోయింది. అయితే మాట్లాడట్లేదని ఒప్పుకుంటున్నావా అతను అడగ్గా గతుక్కుమంది. ఓహో ఓహో లేదు, నేను బాగానే మాట్లాడుతున్నాను కంగారుగా తల అడ్డంగా ఊపింది. నువ్వు తక్కువ మాట్లాడడమే బెటర్ అంటూ చెయ్యేసి దగ్గరికి తీసుకున్నాడు. అతను ఏం చెప్పాడో, ఏం చెప్తున్నాడో, ఏం చెప్పబోతున్నాడో ఏమీ తెలియక అర్థమవ్వక అడగాల్సిన విషయం మర్చిపోయి బిక్కమొహం వేసుకుని చూసింది. మనం అత్తయ్య దగ్గరికి వెళ్ళిపోదామా? గత 10 రోజులుగా అడగాలనుకున్న మాట అడిగేసింది. అంత తొందరేంటి? ఆమె ముఖం మీద పడ్డ ముంగుర్లు సవరిస్తూ అడిగాడు. ఒంటరిగా అనిపిస్తుందంటే తనతనేమంటాడో అనే భయంతో నోరు విప్పలేదు. బోరు కొడుతుందా? చాలా నెమ్మదిగా అడిగాడు. అవును కాదు అన్నట్టు అడ్డంగా తల ఊపింది. ఆమె తల మీద చెయ్యేసి అతని వైపుకు తిప్పుకుని, ఇప్పుడు ఇంటికి వెళ్తే మమ్మీకి గ్రానీకి సమాధానం చెప్పే ఓపిక నాకు లేదు అని అతను అనగానే అలా ఎందుకు అన్నాడో అర్థం కాలేదు ధరణికి. ఏం సమాధానం చెప్పాలి? మనం ఏం పొరపాటు చేశాం? ఏం చేయలేదా? ఆమె నడుము మీద అతని పట్టు పెరిగింది. ఆమెను సరిగ్గా తన వైపుకు తిప్పుకుని పూర్తిగా హత్తుకున్నాడు. నువ్వే థింక్ చేయి అంటూ ఆమె బుగ్గ మీద చిరుముద్దు ఇచ్చి దూరం జరిగి టైం అవుతుందని వెళ్ళిపోయాడు. అంత తప్పు ఏం చేశాం అని ఆలోచిస్తోంది ధరణి. గగన్ ఏం చెప్పాడో ఒక్క ముక్క అర్థం కాలేదు. ఎలాగైనా సృజన్ గురించి కనుక్కుందామనుకుంది, కానీ డైరెక్ట్గా అడగలేకపోయింది. మరోలా అడగాలి అనుకుంటే ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు. ధరణమ్మ అంటున్న శాంతి మాటలకి ఈ లోకంలోకి వచ్చింది. గతంలో అన్న గగన్ మాటల నుండి బయటకు వచ్చింది ధరణి. అప్పుడే సాయంత్రం అయిపోయిందా అని లోలోపలే అనుకుంటూ తేరుకుని ఏంటి అన్నట్టు చూసింది. నేను నా మావతో సినిమాకి పోతున్నానమ్మా, ఇప్పుడే వంట మొదలు పెట్టేయమంటారా అని సిగ్గుపడుతూ అడిగింది శాంతి.
శాంతి మాటలకి చిన్నగా నవ్వి, పర్వాలేదు, చిన్న చిన్న పనులు చూసుకుని వెళ్ళు, నేను వంట చేసుకుంటాను అని చెప్పింది ధరణి. వారంలో సగం రోజులు మీరే చేస్తున్నారమ్మా, ఏదైనా తేడా వస్తే పెద్దమ్మగారు అని చెప్పలేకపోయింది. పర్వాలేదు నువ్వెళ్ళు, అయినా నేనెవరికో చేయట్లేదు కదా, నా భర్తకే కదా అని ధరణి అనగా అప్పుడు కాస్త ధైర్యం వచ్చి అలాగే అన్నట్టు తల ఊపి కిచెన్లోకి వెళ్ళిపోయింది శాంతి. శాంతి ఉండగానే వంట పూర్తి చేసింది. చిరాగ్గా అనిపిస్తుంటే ఫ్రెష్ అయ్యి బాల్కనీలో కూర్చుంది. అనవసర విషయాలు అన్నీ ఆలోచించకుండా గగన్తో హ్యాపీగా ఉండాలి అనుకుంది. కానీ ఎక్కడో మూల సృజన్ గురించి చిన్న కంగారు. గగన్ వ్యక్తిత్వం చూస్తుంటే సృజన్కి ఎటువంటి హాని ఉండదు. సృజన్ వ్యక్తిత్వం ఆల్రెడీ తనకు తెలుసు. తనని పెళ్లి చేసుకున్నాడు అని ఆయన మీద కోపం తప్ప ఇంకేం లేదు. ఇవే ధరణి ఆలోచనలు. పెళ్ళయి దాదాపు 20 రోజులైంది. ఏమాత్రం పట్టించుకోని తండ్రి, తన కోసం ఆరాటపడే తల్లి, తనని సపోర్ట్ చేసే అత్తమామలు, సొంత మనవరాల్లా చూసుకునే బామ్మ. బోరింగ్గా ఉన్న తన లైఫ్లో గగన్తో పెళ్లి ఒక థ్రిల్లింగ్ మూమెంట్గా మారింది. తను ఎప్పుడూ అదృష్టాన్ని నమ్మదు. కానీ గగన్ తన జీవితంలోకి రావడం ఒక అదృష్టంలా భావిస్తోంది. అతను ఎందుకు తనకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడో కూడా తెలియట్లేదు. అంత ఇష్టమా అతనికి తనంటే అన్న తలంపు రాగానే ఆమె చెక్కిళ్ళు ఎర్రబడుతున్నాయి. అతని చేతల్లో చూపించే ప్రేమ గుర్తుకు రాగానే శరీరం తెలియకుండానే వణుకుతోంది. ఇంకొద్ది గంటల్లో అతని మీద చెప్పలేని ద్వేషం పెంచుకుంటుందని తెలియని ధరణి ఈలోపే అతని మీద ఉన్న ప్రేమను ఇంకా పెంచుకునే పనిలో ఉంది. కథ కొనసాగుతోంది. Thank you for watching this video.